Hey friends, are you ready? 3, 2, 1. Welcome back to our channel Delisha Vlogs. Hello my dear beautiful people, hope all are doing safe and good. ఈరోజు వ్లాగ్ అయితే నేను లంబసింగిలో కొత్తగా ఏర్పాటు చేసిన ఒక టూరిజం స్పాట్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నానండి. సో అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. లంబసింగి దగ్గరలో మనకు చిట్రాలగుప్ప అనే ఊరైతే ఉంటుంది. ఇక్కడ మనకు సీజనల్ ఫ్రూట్స్ అనేవి దొరుకుతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. సో మీరు ఎవరైనా లంబసింగి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయండి. మంచి మంచి ఫ్రూట్స్ మనకు ఏ సీజన్కి ఆ సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి. పైనాపిల్స్, పనసపళ్ళు, జాంకాయలు, oranges, strawberries, avocados, mangoes, guavas, dragon fruits, what not, ఇలా చాలా మటుకు ఫ్రూట్స్ అన్నీ మనకి ఇక్కడ లభిస్తూ ఉంటాయండి. మనకు ఆర్గానిక్గా ఫ్రెష్గా ఉంటాయి అండ్ నెక్స్ట్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్కి అయితే ఫస్ట్ మనం ఘాటీ దాటవలసి ఉంటుంది. సో ఇదైతే లంబసింగి ఘాటీ. ప్రీవియస్గా మన ఛానల్లో చాలాసార్లు ఘాటీని అయితే చూపించాను. మనందరికీ తెలిసిందే ఆంధ్ర కాశ్మీర్ అని అంటారు కదా లంబసింగి. సో ఆ ఘాటీ అనమాట ఇది. మనకి ఇక్కడ ఎక్కువగా కాఫీ అండ్ మిరియాలు అనేవి కనిపిస్తుంటాయి. చక్కగా మంచి గ్రీనరీ అయితే ఉంటుందండి. నేచర్ లవర్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ లొకేషను. ఎంత పీస్గా ఉంటుందన్నమాట ఇదంతాను. మన ఛానల్లో ఇంకా టూరిజం ప్లేసెస్ అండ్ అలాగే కుకింగ్ బ్లాగ్స్ కూడా చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మా ఛానల్లో వీడియోస్ అన్నీ చెక్అవుట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కనున్న గంట బెల్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో that మేము పెట్టిన వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. సో ఇప్పుడు మనం దగ్గర దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. చూసారు కదా ఈ లొకేషన్ ఎంత గ్రీన్గా ఉందో. ఈ ఘాట్లో నా ఫేవరెట్ స్పాట్ ఏదంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇదే అన్నమాట. చాలా చల్లగా ఉంటుంది ఇక్కడైతే. నెక్స్ట్ ఇప్పుడు మనం దగ్గరకు వచ్చేసామండి. సో ఇక్కడే మనం వెళ్ళబోయే వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఘాటి మధ్యలో ఒక టెంపుల్ అనేది ఉంటుంది, బోడకొండమ్మ టెంపుల్ అని చెప్పి. సో మన దానికి ఆపోజిట్గానే మనకు ఒక బోర్డు అయితే ఉంటుంది, బోడకొండమ్మ వ్యూ పాయింట్ అని. సో మనం ఇక్కడికైతే వెళ్ళి ఎంట్రన్స్లో అయితే మేము స్టాప్ చేసాము. వెహికల్స్ వెళ్ళే మార్గం అయితే ఉంది, కానీ లోపలికి ఎంట్రీ ఉందో లేదో తెలియక మేమైతే ఆపేసామన్నమాట. ఇంకా టికెట్స్ కౌంటర్ కూడా పెట్టారు, కానీ ప్రస్తుతానికైతే టికెట్స్ ఏం తీసుకోవట్లేదు. మనకు ఆ మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడే టెంపుల్ ఉంటుంది, ఆపోజిట్గానే వే ఉంటుంది. వే కూడా చాలా నీట్గా ఉంది, ఈజీగా నడవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. పెద్ద వెహికల్స్ కూడా వెళ్ళిపోతాయి, కానీ మేము వెళ్ళే ముందు ఒక్కొక్క వెహికల్ అక్కడ ఆపి ఉండడం వల్ల ఇక్కడ ఆగిపోవాలేమో అని చెప్పి మేము ఆగిపోయామన్నమాట. కానీ లోపలికైతే వెళ్ళే మార్గం అయితే ఉంది, కానీ వెళ్ళొచ్చో లేదో తెలియలేదు.
ఇప్పుడైతే మేము నడుచుకొని వెళ్తున్నామండి. సో నడవటానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఈజీగా నడిచేయవచ్చు. మన ఆ చెరువుల వనం కానీ వంజంగి కానీ కొండ ఎక్కి దిగి కష్టపడుతున్నాం కదా, అలాంటి ఎటువంటి కష్టం లేకుండా ఈజీగానే తక్కువ డిస్టెన్స్లోనే, వాకబుల్ డిస్టెన్స్లోనే మన అలాంటి అట్మాస్ఫియర్నే మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. సో దీన్ని అయితే మనం గొడ్డేటి మాధవి గారు అయితే దీన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఇదన్నమాట వ్యూ పాయింట్. ఇప్పుడు మనం పైకి ఎక్కి అసలు ఇక్కడి నుంచి వ్యూ ఎలా ఉందో అనేది చూసేద్దాం. ఇక్కడ మనకు 2 వేస్ ఉన్నాయి, ఒకటి ఎంట్రీ అన్నట్టు, ఇంకోటి ఎగ్జిట్ అన్నట్టు. మనకు టూరిస్ట్ వచ్చేటప్పుడు మనకు రష్ ఎక్కువ ఉంటుంది కదండి, వాళ్ళకి ఇబ్బంది పడకుండా అనమాట. సో ఇప్పుడు మనమైతే పైకి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి సీనరీ చూస్తే అద్భుతం అన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందంటే మొత్తం కొండలు, గ్రీనరీ, పక్షులు కిలకిలమంటూ చక్క చక్క మంచి ప్లెజెంట్గా ఉంది. ఆకాశం, కొండలు చూడండి. అండ్ ఇది మన్సూన్ సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. వింటర్లో అయితే మనం దీన్ని చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఈ కొండలు ఏమప్పుడు మనకు కనిపించవు. నెక్స్ట్ మనకు ఆకాశం పాల సముద్రం అంటుంటారు కదా, ఆ పాల సముద్రంలో మంచంతా కప్పేసి ఉంటుందన్నమాట. ఆ సన్ రైజ్ పడేటప్పుడు, ఆ పొగ మంచు బయటకు వచ్చేటప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. సో మీలో చాలామంది ఈ వీడియో చూసే వాళ్ళు వంజంగి వెళ్ళుండొచ్చు, చెరువుల వెనం వెళ్ళుండొచ్చు. సో ఆ వెళ్ళే వాళ్ళు అక్కడ ఎటువంటి ఎక్స్పీరియన్స్ పొందుతారో ఖచ్చితంగా ఇక్కడ కూడా అదే ఎక్స్పీరియన్స్ అయితే పొందుతారు. అండ్ నెక్స్ట్ ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే, కొండెక్కి దిగడం భయపడి ఆగిపోయిన వాళ్ళు ఉంటే ఈ ప్లేస్కి అయితే వచ్చేయండి. చక్కగా మనం మెయిన్ రోడ్లో వెహికల్ ఆపేయచ్చు. సో వెహికల్ అలౌ చేస్తే దగ్గర దాకా రావచ్చు, లేదంటే ఈజీగా వాక్ చేసేయచ్చు అనమాట. మనం ఇప్పుడు ఇంకో నెక్స్ట్ సైడ్ నుంచి వ్యూ అయితే చూపిస్తాను. సో ఇది మనం పైకి ఎక్కాము, పైనుంచి కింద చూడండి రోడ్డు కూడా చాలా బాగానే ఉందన్నమాట. నెక్స్ట్ అయితే వ్యూ పాయింట్కి రైట్ సైడ్ ఇదంతాను. సో రైట్ నుండి ఇప్పుడు మనం లెఫ్ట్కి అయితే చూపిస్తున్నాను చూసండి. మధ్యలో కొండలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ మనకు ఈ వ్యూ పాయింట్లో ఇంకొంచెం ఎదురుగా వెళ్ళి చూడడానికి కూడా ఇంకా వ్యూ పాయింట్ ఉందన్నమాట. చూడండి మంచు, ఇలాంటి మంచు మనకు సమ్మర్లో ఎక్కువగా కనిపించదు, కానీ మన్సూన్ సీజన్ లేదంటే వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది. సో ఈ కొండలంతా అలాంటి మంచు మొత్తం కప్పేసి ఉంటుంది. ఒక పాల సముద్రం చూసిన ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందన్నమాట. మబ్బులతో ఆడుకున్నట్టుగా, ఆడలేంలేండి, కాకపోతే అటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఇవంతా మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేయండి. ఇలాంటి ప్లేసెస్ మీరు ఎక్స్పీరియన్స్ చేసినా కూడా కమెంట్ చేసేయండి. సో నాకైతే ఈ వ్యూ చాలా బాగా నచ్చింది. మంచి ఫోటోషూట్స్ కూడా లొకేషన్ అయితే బాగుంటుంది. సో ఇదంతా మేము ఇప్పుడు చూసేసి నెక్స్ట్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి అసలు వదిలి వెళ్ళాలనిపించలేదు, కానీ తప్పలేదు. మేము వచ్చే టైంకి వర్షం పడి ఆగిపోయిందండి. సో అందుకనే ఆ కొంచెం కొంచెం పొగమంచు అనేది వస్తుంది. సో ఇంకొంచెం ముందుకు వచ్చుంటే ఇంకా బాగా కనిపించేదేమో. సో మేము ఆ వ్యూని కూడా మిస్ అయ్యాం. ఖచ్చితంగా మరొకసారి వింటర్లో ఒకసారి వస్తాము, అప్పుడు వ్యూ ఎలా ఉందో కూడా మీకు మరొక వ్లాగ్తో అయితే మీ ముందైతే ఉంటానండి. సో అంటిల్ then మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.